హాయ్ అండి, welcome back to my channel. ఇది వచ్చేసి భోగి రోజు వ్లాగ్కి కంటిన్యూషన్ పార్ట్ అనమాట. మీకు ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో నేను షేర్ చేశాను కదా, మా ఊర్లో ముగ్గుల పోటీలు కూడా ఫస్ట్ టైం కండక్ట్ చేశారండి. ఆ ముగ్గుల పోటీలకి మేము వెళ్ళాము. నేను మీకు భోగి రోజు పాలు పొంగించిన వ్లాగ్లో మీకు చెప్పాను కదా, నేను ముగ్గుల పోటీలకు కూడా వెళ్ళాను. ఆ వీడియోని మీకు షేర్ చేస్తానని. Sorry for the delay. ఏంటంటే మా ఊర్లో ముగ్గుల పోటీలు నిర్వహించారు. అంటే ఫస్ట్ టైం మా కండక్ట్ చేశారనమాట ముగ్గుల పోటీలు. ఇది వచ్చేసి మాకు రిలేటివ్స్ అయిన మా మామయ్య కండక్ట్ చేశారనమాట. ఊర్లో ఫస్ట్ టైం ముగ్గుల పోటీ కండక్ట్ చేసేసరికి ఇంట్రెస్ట్ ఉన్న చాలామంది లేడీస్ పార్టిసిపేట్ చేశారు. చాలా బాగా వేశారు. మాకేంటంటే మేము కూడా పార్టిసిపేట్ చేద్దాం అనుకున్నాం, కానీ మాకు టైం సరిపోలేదన్నమాట. ఎందుకంటే మేము పాలు పొంగిచ్చి వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది. అప్పటికే కలర్స్ ఏమీ తెచ్చుకోలేదు. వేద్దామని అనుకున్నాం కానీ మేము కలర్స్ తెచ్చుకోలేదు. ప్లస్ ఏం ప్రిపేర్ అవ్వలేదు కదా, వద్దులే అని ఆగిపోయాము. కానీ చాలా మంది చాలా ఇంట్రెస్ట్గా పార్టిసిపేట్ చేశారు. ముగ్గుల పోటీ వచ్చేసి ఆఫ్టర్నూన్ 3కి అలా స్టార్ట్ చేశారండి. అంటే 3 నుండి మనకి ఈ ముగ్గుల పోటీలు కొంచెం స్టార్ట్ అయినాయి. అలాగే గెస్ట్లు వచ్చి వీళ్ళకి టైం అనేది 3:20 నుండి 4:20 వరకు 1 అవర్ టైం ఇచ్చారు. ఆ టైంలోనే వీళ్ళు మొత్తం ముగ్గులు వేయడం కానీ, కలర్స్ ఫిల్ చేయడం కానీ, ఈ సర్కిల్లో వాళ్ళకి కేటాయించిన వాళ్ళ ప్లేస్లోనే ఒకళ్ళే ఉండాలి. బయట నుండి ఎవరైనా హెల్ప్ చేయొచ్చు, ఒకళ్ళు కానీ ఇంకెంతమంది అయినా కానీ ఒకళ్ళు వాళ్ళకి హెల్ప్ చేయొచ్చు. 1 అవర్ టైం లిమిట్లో ఎవరైతే ఎంతవరకు అయితే అంతవరకు కంప్లీట్ చేస్తారో వాళ్ళకి, ఎవరు బాగా వేస్తారో వాళ్ళకి ఫస్ట్ ప్రైజ్ అనమాట. ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి 5000 రూపీస్ ప్లస్ పట్టు చీర, ఇంకా గిఫ్ట్స్ కూడా ఇచ్చారండి. అంటే ఎవరన్నా ఇవ్వాలనుకున్న వాళ్ళు వాళ్ళు గిఫ్ట్లు ఇచ్చారు. ఇలా చాలా మంది పార్టిసిపేట్ చేశారు. అరౌండ్ 35 మెంబర్స్ వరకు పార్టిసిపేట్ చేసినట్టున్నారు. నేను మీకు చూస్తున్నారు కదా, ఇప్పుడే స్టార్ట్ అయింది. ఈ వీడియో మొత్తం మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేసుకోండి. మీకు చెప్తున్నాను కదా, ఫస్ట్ ప్రైజ్ వచ్చి 5000 ప్లస్ పట్టు చీర, అలాగే ఇంకా గిఫ్ట్స్ కూడా ఇచ్చారు. సెకండ్ ప్రైజ్ వచ్చేసి 3000 ప్లస్ పట్టు చీర, థర్డ్ ప్రైజ్ వచ్చేసి 2000 ప్లస్ పట్టు చీర. ఇది ఫస్ట్ టైం కదా, అందుకని పట్టు చీరలు కూడా ఇచ్చారు. చాలా బాగా వేశారండి.
అలాగే ఈ ముగ్గుల పోటీలో ఏంటంటే పెద్దవాళ్లే కాదు, చిన్నపిల్లలు కూడా చాలా మంది పార్టిసిపేట్ చేశారు. మీరు చూస్తున్నట్లయితే ఈ వీడియోలో తెలుస్తుంది, పెద్దవాళ్లే కాకుండా చిన్నపిల్లలు కూడా ఎంత ఇంట్రెస్టింగ్గా బాగా డిజైన్స్ కూడా వాళ్ళే బాగా వేశారండి. చిన్నపిల్లలు కూడా చాలా బాగా డిజైన్స్ వేశారు, కొంతమంది ముగ్గులు వేశారు. అసలు అంటే ఎవరి హెల్ప్ లేకుండా వాళ్ళ టాలెంట్ ప్రూవ్ చేసుకున్నారు. ఒక చిన్న పాపకి సెకండ్ ప్రైజ్ వచ్చిందండి. మీరు చూస్తారు కదా, ఇప్పుడు ఇది ఈ ముగ్గు వేస్తున్న పాపకు కూడా సెకండ్ ప్రైజ్ ఈ పాపకు వచ్చిందనమాట. ఎవరి హెల్ప్ లేకుండా చూసారా ఎంత బాగా వేసిందో. అలాగే ఫస్ట్ ప్రైజ్ ఎవరికి వచ్చిందనేది నేను మీకు లాస్ట్లో షేర్ చేసుకుంటాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తూ ఉండండి. అలాగే మీ ఊర్లో కూడా ముగ్గుల పోటీలు కండక్ట్ చేశారా? మీరు ముగ్గుల పోటీలకి వెళ్ళారా లేదా అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే మీ ఊర్లో ఎంత ప్రైజ్ మనీ కండక్ట్ చేశారు, ఎంత ప్రైజ్ మనీ ఫస్ట్ ప్రైజ్కి ఎంత అనేది నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. ఫైనల్లీ the first prize ఎవరికి వచ్చిందంటే ఈ ముగ్గుకు వచ్చేసి ఫస్ట్ ప్రైజ్ అండి. 5000 రూపీస్ ప్రైజ్ మనీ అండ్ ఒక పట్టు చీర. ఈ ముగ్గుల పోటీకి చీఫ్ గెస్ట్గా నాగాయలంక మండలం ఎస్ఐ గారిని పిలిచారు. ఆయన కొంతసేపు స్పీచ్ ఇచ్చి విన్నింగ్ ప్రైజ్ అనేది ఆయన చేత ఇప్పించారు.
కష్టపడి ఆ పండగ సమయం అంతా ఇక్కడ వెచ్చించి చాలా చక్కగా తీర్చిదిద్దారు. పార్టిసిపెంట్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇంత చక్కటి కార్యక్రమానికి నన్ను పిలిచినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. అందుకు గాను ఈ నిర్వాహకులందరికీ కూడా నా తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
23 మందికి 23 మంది పార్టిసిపేట్ చేశారు ఈ ముగ్గుల పోటీల్లో. మనం ఎంతమంది పాల్గొన్న బహుమతులు ఫస్ట్, సెకండ్, థర్డ్, ప్రథమ, ద్వితీయ, తృతీయ. కాబట్టి పార్టిసిపెంట్స్ అందరూ ముగ్గులు చాలా వారి వారి పరిధిలో చక్కగా వేశారు.
మొదటి బహుమతిగా మన 4వ నెంబర్ శిరీష గారి ఫస్ట్ బహుమతి పొంది ఉన్నారు. క్యాష్ ప్రైజ్ 5,000 రూపాయలు ఎస్ఐ గారి చేతుల మీదుగా పార్టిసిపెంట్కి అందించడం జరుగుతుంది. కాబట్టి.
అంతేనండి, మా చిన్న పల్లెటూరులో కండక్ట్ చేసిన ముగ్గులు పోటీలు మీ అందరికీ నచ్చాయని అనుకుంటున్నాను. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.